కుళ్ళిపోయింది ఫ్రెండ్స్, నల్ల దిష్టికి నల్లరాయన బద్దలైపోయిద్దని
ఇదో దీంట్లో ఎర్రది ఏంది?
చూడండి, కుళ్ళిపోయి కారిపోతుంది. మా ఆయనకి తీ తీ అంటే తీలా కారి మీద పడుతుంటే అప్పుడు తీసాడు. చెప్పులేసుకోగలా?
ఈయన దేవుంది
ఏ ఇక్కడ ఎందుకు దేవుడిదిగా దిష్టిది అక్కడ అయిపో కాలువలో పారే నీటిలో వేయాలి.
తేడా.
మీరు వేసుకుంటారా? ఈశ్వరమ్మ గుడి నుంచి తెచ్చిన దండ ఈరోజు ఇదంతా క్లీన్ చేయాలి. గుమ్మడికాయ కుళ్ళిపోయింది, మా హస్బెండ్ కట్ చేశారు. నల్ల దిష్టికి నల్లరాయన బద్దలైద్దని నేను వారాహి నవరాత్రులు చేసినప్పుడు కట్టాము ఇంటికి.
ఈ తులసి మళ్ళీ నేనేదో
బుడద గుమ్మడికాయ కావాలి.
ఎన్నమ్మా?
మార్కెట్కి వచ్చాం, బుడద గుమ్మడికాయలు.
అయ్యి ఆడున్నాయి కొమ్మచ్చ. తూకం ఉందమ్మా.
తూకం
కేజీ యాభై తూకం ఉంది.
కూరగాయల మార్కెట్ వెయిట్ ప్రకారమా?
కేజీ యాభై నానా.
కేజీ యాభై, ఇందాక అరవై చెప్పావే.
అరవై రూపాయలు ఇప్పుడు యాభై అయిందే, మూడు కేజీల పైన ఉందిరా. అందుకే నేనేం మాట్లాడలే ఇంకా.
అడక్క అడక్క
అరవై.
కాదు, కేజీ ప్రకారం.
చిన్నగా. తన కోపమే తన శత్రువు.
నాకు తీసుకో, టైం వేస్ట్ అవుతుంది అంతే నాకు ఉంది నా బాధ.
కల నువ్వు గట్టిగా పీకితే కాడు ఊడిపోద్ది. పసుపు రాసి బొట్లు పెట్టాలి, కానీ మధ్యాహ్నం ఒకటైతే అమావాస్య వెళ్ళిపోయిద్దని మా ఆయన తొందర చేసి కట్టేస్తున్నాడు.
ఏందది?
అమావాస్య రోజు గుమ్మడికాయ కట్టేసాము. పాత గుమ్మడికాయ కుళ్ళిపోయి తీసేసి. బాయ్. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతున్నారు, టైం అయిందని ఆఫీస్ కోపంగా ఉన్నారు. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నిమ్మకాయలు పూజ చేయించుకొచ్చా. ఇప్పుడు గుమ్మడికాయ కడదాం. ఆంజనేయ స్వామి గుడిలో నిమ్మకాయలు పెట్టి ఆంజనేయ స్వామి గుడిలో నిమ్మకాయలు పెట్టి పూజ చేయించుకొచ్చాను. నిన్న గుమ్మడికాయ కట్టాం కదా, ఈరోజు నిమ్మకాయలు కడతా. మా ఆయనతో కట్టినా నేను కట్టనా అని ఆలోచిస్తున్నా, నేనే కట్టేస్తానండి. గుళ్ళో వచ్చిన తమలపాకులు. ఆంజనేయ స్వామి గుళ్ళో పూజ చేయించిన నిమ్మకాయలు మూడు కట్టేశాను. తర్వాత గుళ్ళో తమలపాకులు ఇస్తే ఇంటికి అలా పెట్టేశాను. ఆంజనేయ స్వామి గుళ్ళో నిమ్మకాయలు పెట్టి పూజ చేపించి నిన్న అమా నిన్న గుమ్మడికాయ కుళ్ళిపోయింది, అమావాస్య అని గుమ్మడికాయ కట్టాను. తర్వాత ఆంజనేయ స్వామి గుళ్ళో ఇచ్చిన ఆకులు వాకిల్లో ఇలా తోపేశాను.